Eluru జిల్లా పోలవరం నియోజకవర్గం జిల్లా మహిళా మోర్చా ఉపాధ్యక్షురాలు తమ్మిశెట్టి మల్లీశ్వరి రెండు వేల పద్నాలుగులో ఇండిపెండెంట్గా ఎంపీటీసీ అభ్యర్థిగా పోటీ చేశారు. గ్రామ పంచాయతీ వార్డు మెంబర్గా పోటీ చేసుకుంటూ రాజకీయంగా అరంగేట్రం చేసినటువంటి మల్లీశ్వరి ప్రజలను దృష్టిలో ఉంచుకొని బీజేపీ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రజలతో మమేకమై పిలిస్తే నేనున్నానని అనే భరోసాతో అభిమానులకు, పార్టీ కార్యకర్తలకు గ్రామస్థాయి నుండి జిల్లా, రాష్ట్ర స్థాయి వరకు నాయకులతో మమేకమై సూచనలు, సలహాల మేరకు పార్టీ బలోపేతానికి కృషి చేస్తున్నటువంటి బీజేపీ మహిళా మోర్చా ఉపాధ్యక్షురాలు డెల్టా ప్రాంతంలో తనకంటూ ఒక గుర్తింపు ప్రజల్లో తెచ్చుకున్నారు.
జిల్లా పోలవరం నియోజకవర్గం బీజేపీ జిల్లా మహిళా మోర్చా ఉపాధ్యక్షురాలైనటువంటి తమ్మిశెట్టి మల్లీశ్వరి గారి దగ్గర ఉన్నాం. కులమతాలకు అనుగుణంగా పనిచేయటం మీ పార్టీలో తమ్మిశెట్టి మల్లీశ్వరి గారు ఏ విధంగా స్పందన ఉంది ప్రజల్లో?
ప్రజలందరికీ బీజేపీ తరపున నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రజలు అష్టైశ్వర్యాలతో సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటున్నాను. బీజేపీలో కానివ్వండి, అధిష్టానం మేరకు ప్రజలతో ఒకే భావంతో కలిసిమెలిసి బీజేపీ పార్టీలో పనిచేయటం నా పూర్వజన్మ సుకృతం. మహిళలను మహిళలను అన్ని రంగంలో ప్రోత్సహిస్తున్న మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.